Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పబోతుంది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తూ మహిళలకు మరింత మేలు చేస్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన అతి పెద్ద హామీ, అతి పెద్ద పథకం ఏదైతే ఉందో వాళ్ళకు మనకి ఇక్కడ డబ్బులను అయితే ప్రభుత్వం అయితే అందించబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని తప్పనిసరిగా మహిళలకు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి మహిళ కూడా కొన్ని పనులు కనుక చేసుకుంటే ఈ పథకం విడుదలైనప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకానికి సంబంధించిన పైసలు అనేది నేరుగా మీ అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. మరి మహిళలు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఒక పథకానికి సంబంధించిన పైసలు వస్తాయి, మరి ఏ మహిళలకు ముందుగా ఈ పైసలు వేస్తారు, మొత్తానికి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, ఎప్పుడు దరఖాస్తులు స్వీకరిస్తారు, ఏ తేదీ నుంచి ఈ పథకం అమలు అవుతుందనే వివరాలని కూడా ఈ వీడియోలో నేను మీకు ఫుల్గా వివరాలు అయితే అందిస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఏ మహిళ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఒకటి లేదా రెండు నిమిషాలు చూసి వెళ్ళిపోతే మీకు ఎటువంటి సమాచారం అనేది తెలియదు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు, అది కూడా మీ ఫోన్ ద్వారానే. దయచేసి లైక్ చేయండి, కొత్తవారు కానీ పాతవారు కానీ. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని కూడా చూడండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే గంట ఉంటుంది. ఆల్ అనే గంటను ఆన్ చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా, అప్పుడు వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వస్తూ వస్తున్నటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీ Mph news ఛానల్ మీకు ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఇప్పటికే ఎన్నో పథకాలను అమలు చేసి ఈ పథకాల ద్వారా కూడా మహిళలకు మరింత మేలు చేస్తుంది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఐదు వందల రూపాయలకే మనకు సబ్సిడీ సిలిండర్ కానీ, ఉచిత కరెంటు కానీ ఇట్లా ఎన్నో పథకాలను ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మహిళలకు ఇచ్చినటువంటి మరొక హామీ ద్వారా మరొక పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ప్రతి నెల కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయిందనమాట. మరి ముప్పై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా అంటే ప్రతి నెల కూడా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి నెల కూడా మీకు రావాలంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా కొన్ని అర్హతలను కలిగి ఉండాలి. ఈ అర్హతలు ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే లేదనమాట. మరి ఈ పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, మనం ఈ పథకానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, అర్హతలు ఏంటి చూస్తే ముఖ్యంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి మహిళలకు కూడా ఈ పథకం వర్తిస్తుంది కాబట్టి ప్రతి మహిళ కూడా కొన్ని ప్రూఫ్స్ని అయితే కలిగి ఉండాలి. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డులో తప్పకుండా నమోదై ఉండాలి. ఇక రేషన్ కార్డులో నమోదయ్యడమే కాకుండా ప్రతి మహిళకు కూడా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్ అనేది కూడా ఉండాలి. ఇట్లా ఈ ప్రూఫ్స్, ఈ మూడు ప్రూఫ్స్ తప్పనిసరి. Ration card, Aadhaar card, bank account, ఈ మూడు ప్రూఫ్స్ ఉన్నటువంటి మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులన్నమాట. ఈ మూడు ప్రూఫ్స్ ఉన్నటువంటి మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులన్నమాట. ఈ మూడు ప్రూఫ్స్ కనుక లేకపోతే మనం ఈ పథకాలకు అప్లై అనేది చేసుకోలేము, ఇది గమనించాలి. మరి ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉండండి. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించబోతుంది. అలాగే ఈ పథకం ఎవరికి రాదనేది కూడా ప్రభుత్వం ఇక్కడ చెప్పింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్న, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్న వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. దాంతోపాటుగా మీ ఇంట్లో ఎవరైనా సరే పెన్షన్ పింఛన్ తీసుకుంటూ ఉంటే కూడా ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. చాలామంది ఇళ్లలో పింఛన్ అయితే వస్తూ ఉంటుంది. అంటే మీరు పింఛన్ తీసుకుంటుంటే కాదు, మీ ఇంట్లో మీ అమ్మ కానీ, మీ నాన్న కానీ, లేకపోతే మీరు కానీ ఎవరైనా సరే మీ కుటుంబంలో ఎవరైనా పింఛను పొందుతూ ఉంటే వృద్ధాప్య పింఛను కానీ, వితంతు పింఛను కానీ, అలాంటి వికలాంగుల పింఛను కానీ, ఏ పింఛను పొందుతూ ఉన్నా కానీ ఈ పథకానికి మీరు అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం అయితే తేల్చడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి మరికొన్ని కొత్త రూల్స్ను కూడా ప్రభుత్వం తీసుకురాబోతోంది. మరికొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ ఈ పథకం ద్వారా మీకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకం ద్వారా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ఈ పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఈ పథకాన్ని ఇప్పటికే ప్రారంభించాల్సి ఉంది, కానీ మధ్యలో పంచాయతీ ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లు, సాంకేతిక కారణాలు, ప్రభుత్వం దగ్గర పైసలు లేకపోవడం, ఇలా కొన్ని కారణాల వల్ల ప్రభుత్వం ఈ పథకాన్ని వెనక్కి వేస్తూ వచ్చింది. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా తీసుకురావడం జరిగిందనమాట. ఈ పథకాన్ని ప్రారంభించాలి, ఈ పథకం ద్వారా మహిళలకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా ఇస్తూ ఉంది. మరి ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి అందరికీ కూడా అర్హులైన అనమాట మహిళలంతా కూడా నేను చెప్పిన ప్రూఫ్స్ అన్ని కూడా వారి దగ్గర ఉండాలి. అలాగే మహిళలు తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలని చూస్తే, ఎవరైతే ఇప్పుడు కొత్తగా మహిళలు రేషన్ కార్డు తీసుకున్నారో ఆ రేషన్ కార్డు తీసుకున్నటువంటి మహిళలు ముందుగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీరు అప్డేట్ చేసుకోవాలి. మీ ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకుంటే మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది ఈజీగా అయిపోతుంది. మరి ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవడానికి మీరు వెంటనే కూడా మీ యొక్క ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క బయోమెట్రిక్ అంటే వేలిముద్రలో అప్డేట్ అనేది చేయించుకుని తర్వాత రేషన్ దుకాణానికి వెళ్తే ఈ పాస్ మిషన్లో మీరు వేలు పెట్టి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఇది కొత్త రేషన్ కార్డులు పొందినటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే కొత్తగా రేషన్ కార్డులోకి యాడ్ అయినటువంటి మహిళలు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఖచ్చితంగా ఈ విషయంగా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయండి. ఇక ఎన్పిసిఐ లింకు, ఎన్పిసిఐ లింక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకు అకౌంట్ ఏదైతే ఉందో మీరు వాడుతున్నటువంటి అకౌంటు, ఈ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పైసలు అనేది అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఇటీవల చాలామంది మహిళలు ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకం రావాలంటే, పైసలు రావాలంటే పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలి అని చెప్పేసి చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటూ ఉన్నారు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఏం అవసరం లేదు, ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా సరిపోతుంది. లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా ఇంకా మంచిది. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే చాలా ఈజీగా పైసలు వచ్చేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్, ఇప్పుడున్నటువంటి బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉండి మరే ఇతర సమస్య ఉంటే కనుక మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అంతే తప్ప అదే పనిగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఏం అవసరం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. దీనే ఎన్పిసిఐ లింక్ దీనికి చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు పైసలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హురాలే కాబట్టి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈ పథకానికి సంబంధించిన ప్రభుత్వం దరఖాస్తులు కూడా స్వీకరించే కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతుంది. మరి ఈ నెల చివరిలో లేదా వచ్చే నెల మొదటి వారంలో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలను ఒక్కొక్క మహిళకు కూడా అందించబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. త్వరలోనే దరఖాస్తుల ప్రక్రియ అనేది మొదలవుతుంది. దాని తర్వాత మీరు దరఖాస్తు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ఈ పథకంలో మీకు తెలంగాణ ప్రభుత్వం చోటు కల్పించి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా అకౌంట్లోకి డబ్బులను అయితే వేయడం జరుగుతుంది ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరొక తాజా సమాచారం. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును మీరు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.